అందరికీ నమస్కారం అండి. నేను నారాయణపురం ఆనకట్ట చైర్మన్గా కూటమి ప్రభుత్వంలో ఎన్నుకోబడ్డాను. ప్రస్తుతం నారాయణపురం ఆనకట్టపై జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు పర్యవేక్షిస్తూ ఆనకట్టకి ఈ సంవత్సరంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో సుమారు 4 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం దీనికోసం మినిమం మెయింటెనెన్స్ అయినా చేసి రైతులకు నీళ్ళు అందించాలనే ఒక ఉద్దేశంతో ఓఎన్ఎం గ్రాంట్ 2 కోట్లు, అలాగనే కలెక్టర్ నుంచి డిఎంఎఫ్ కూడా కొంత గ్రాంట్ వచ్చింది. మొత్తం 4 కోట్ల వరకు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రాజెక్ట్ కింద నారాయణపురం ఆనకట్ట కింద లెఫ్ట్ ఛానల్ అలాగే రైట్ ఛానల్ రెండింటికి కూడా సుమారు 4 కోట్ల 25 లక్షల వరకు ఈరోజు శాంక్షన్ అయింది. కాబట్టి ఈ డబ్బులు శాంక్షన్ అయిన తర్వాత ఈరోజు యుద్ధ ప్రాతిపదికపై రెండు పక్కల కూడా లెఫ్ట్ రైట్ కెనాల్స్ రెండు కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రాబోయే సీజన్లో ప్రతి రైతుకు కూడా మేము నీరు అందించే కార్యక్రమాన్ని మా నాయకులు చేపట్టమని చెప్పారు. దానికి అనుగుణంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఇక చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏ కనీసం ఒక పిల్ల కాలువలో కూడా కనీసం గుర్రపు డెక్క కూడా తీయని పరిస్థితి నుంచి ఈరోజు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి కాలువ కూడా గుర్రపు డెక్కతో సహా పూడిక తీసి రైతులకు నీరు అందించే కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. దీని తరపున మా రైతాంగానికి కంపల్సరిగా మేము నీరు అందిస్తాం. ఈ చైర్మన్ తరపున నేను రైతుల తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు సనపల ఢిల్లేశ్వరరావు, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, నాగావళి.